Welcome to press news. Narsampet ప్రభుత్వ మెడికల్ కళాశాలకు పూర్తిస్థాయి అనుమతులు మంజూరు. ప్రారంభం కానున్న విద్యా సంవత్సరం నర్సంపేట నియోజకవర్గ, వరంగల్ జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్కి, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఆనాటి కలెక్టర్ అధికారులకు, భూమి ఇచ్చిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేసిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. మెడికల్ కళాశాల వద్ద బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. మెడికల్ కళాశాల ప్రిన్సిపల్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ మోహన్ దాస్ని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓడీసీఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్, రాష్ట్ర నాయకులు Rayidi Ravinder Reddy, municipal vice chairman Munigala Venkatareddy, Narsampet పట్టణ అధ్యక్షులు నాగెల్లి వెంకటనారాయణ, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు గోనె యువరాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి వేణుముద్దుల శ్రీధర్ రెడ్డి, వార్డు అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి లూజర్స్ ఎవరైతే ఉన్నారో ల్యాండ్ లూజర్స్ కూడా ఆనాడు ప్రభుత్వ పరంగానే, నేను ఎమ్మెల్యేగా వ్యక్తిగతంగా ఏం లేదు, ఆనాడు నేను మాట ఇచ్చినా, తెలంగాణ ప్రభుత్వం మాట ఇచ్చినా, ఆనాడు జిల్లా కలెక్టర్ గారు మాట ఇచ్చినా, ఆనాడు మాట ఇచ్చినాము ల్యాండ్ లూజర్స్కి వారికి సంబంధించి ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని, తర్వాత స్థానికులకే ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా మినిస్టీరియల్ ఇతర సపోర్టింగ్ స్టాఫ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగ అవకాశాలు స్థానికులకే ఇవ్వాలని, ముఖ్యంగా ల్యాండ్ లూజర్స్ కూడా ఇతరత్ర అవకాశాలు టూ బిహెచ్కేతో పాటు వారి కూడా ఇంటికొకరికి ఉద్యోగ అవకాశాలు ఇందులో కల్పించాలని ఆనాడు ప్రభుత్వంగా మేము ఒప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా త్వరలో జిల్లా కలెక్టర్ గారికి మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కూడా కలిసి నేను విన్న విన్నపం కూడా చేయడం జరుగుతుంది.
ప్రత్యేకంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
ముఖ్యంగా చాలా సంతోషం ఏంటంటే చాలా చారిత్రాత్మకమైనటువంటి మెడికల్ కళాశాల ఈ రాష్ట్రంలో కాకతీయ మెడికల్ కళాశాల, ఉస్మానియా మెడికల్ కళాశాల, గాంధీ మెడికల్ కళాశాల. వాటి తర్వాత ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ల యొక్క ప్రమోషన్లతో పాటు చాలా మరి ఎక్కువ కాలం పనిచేసినటువంటి వారిని బదిలీలు చేశారు. బదిలీలో ఈ మూడు కాలేజీల తర్వాత పోటీ పడి మరి నర్సంపేట మెడికల్ కాలేజీకి చాలామంది ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు పోటీ పడి ఇక్కడికి ఆప్షన్ తీసుకున్నారంటే నర్సంపేటకున్న క్రెడిబిలిటీ అది. సో తప్పకుండా ఆ వాతావరణాన్ని మెయింటైన్ చేద్దాం. ఆ వాతావరణం కల్మషం కాకుండా మంచి ల్యాండ్ ఆర్డర్ ఈ ప్రాంతంలో ఉండాలి. బ్రహ్మాండంగా ఫస్ట్ ఆప్షన్ ఇస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఘనస్వాగతం పలకాల్సిన అవసరం ఉంది నియోజకవర్గ ప్రజలు. తప్పకుండా నియోజకవర్గానికి చైతన్యానికి ప్రతీక నిలబడ్డటువంటి గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఏర్పాటు అది మన అందరి ఈ ప్రాంత ప్రజల యొక్క కలల ప్రాజెక్ట్ అది. దాన్ని తప్పకుండా కాపాడుకోవాలి. ఎలా